ప్రపంచంలోనే ప్రాచీన నగరం. వేలేళ్ల చరిత్రను మోస్తూ ఉదయబెల్లో కాశీ గంగా తీరాలు మళ్లీ మేల్కొంటున్నాయి. ఇక్కడి ప్రతి ఘాట్ ఒక పూజ, ఒక సంప్రదాయం, ఒక కథ. కాలం చెరగని కాశీ ఆత్మ. ఇదే కాశీ హృదయం. మహావిశ్వనాథుడి ఆలయం, శివశక్తి నిండిన పవిత్ర స్థలం. అస్సీఘాట్లో ఉదయార్తి. ఆ దీపాల కాంతి గంగా అలలపై ఆడుతూ దైవానుభూతి నింపుతుంది. ఇక్కడి ప్రతి ఘాట్ ఒక పూజ, ఒక సంప్రదాయం, ఒక కథ. కాలం చెరగని కాశీ ఆత్మ. కాశీ కాపారి కాళభైరవ, ఈ ప్రాంతాన్ని రక్షించే దైవశక్తి.
సంకటమోచనుడి దర్శనం, భక్తజనాల భయాలను చెదరగొట్టే తిరునామం.
Please like, share and subscribe.
ప్రతి అడుగులో పవిత్రతను.